హాయ్, హలో, నమస్తే, it's me Mouni Moons. వాళ్ళ లాగ్ ఏంటంటే ఐదో రోజు వినాయకుడు నిమజ్జనం అన్నమాట. సో నిమజ్జనం రోజు మేము ఏమేం చేస్తాం ఏంటి అనేది మీకు అన్ని వీడియో కంప్లీట్గా చూడండి, మీకు తెలుస్తుంది. మా ఊర్లో అమ్మాయిలు అబ్బాయిలు ఎలా డ్యాన్స్లు వేస్తారు, ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది మీకు ఈ వ్లాగ్లో మొత్తం చూపిస్తున్నాను. వినాయకుడు 5 రోజులు ఉన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. తీసుకొచ్చేటప్పుడు ఈ 5 డేస్ మార్నింగ్ ఈవినింగ్ ప్లస్ పల్లెటూర్లు అంటే అసలు అన్నాలే వండుకోని అవసరం లేదు. ఎందుకంటే చీదరలోళ్ళు, లేటోళ్ళు, తొట్టింపుడోళ్ళు అని మా దగ్గరే వీళ్ళు ఉంటారన్నమాట. పోటా పోటీగా బంతి పెడతారు. దీంట్లో ఎవరికి ఎలాంటి తగ్గుడే ఉండదన్నమాట. తగ్గేదెలా పుష్ప తగ్గేదెలా అన్నట్టు బంతులు మాత్రం సూపర్గా పెడతారు. వాళ్ళు మా ఫ్రెండ్స్ కొంతమంది వాళ్ళు కూడా వచ్చి ఓన్గా ఫుడ్ పెట్టారు. కార్తీక్ ఇలా అంతా యూత్ అసోసియేషన్ అన్నమాట. వీళ్ళు లేనిదే వినాయక చవితి లేదు. సో చెడగొట్టాలన్నా వీళ్ళే, దీన్ని బాగుపరచాలన్నా వీళ్ళే అన్నమాట. అందరూ వస్తున్నారు గ్రూప్ ఫోటో దిగాలనేసి. సో కేశవరం విలేజ్ కొంతమంది అంటే కొంతమంది డ్యూటీల నుంచి కూడా వచ్చారు ఎండింగ్ డే కోసము. వినాయక చవితి మనం అనుకుంటాం కానీ కొన్ని ఫెస్టివల్స్ మనకు గుర్తుండిపోతాయి అనేసి దాంట్లో వచ్చేసి ఫస్ట్ వినాయక చవితి నాకు చాలా బాగా ఇష్టము. ఎంత ఇష్టం అంటే ఆ కలర్స్ కొడతారు. ఆ కలర్స్ కొడితే మనకి ఆడపిల్లలకైతే మీసాలు కూడా వచ్చేస్తాయి. ఆ కలర్స్ పోవు, ఎంత రుద్దినా పోవు. 5 డేస్ are 1 week వరకు అలాగే ఉంటుంది. వాయిస్ చేంజ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ గుగ్గులు కలర్ అన్నీ కలుపుకొని తింటామండి మనము. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం చూడండి. డ్యాన్సులు పిచ్చ పిచ్చగా వేస్తారు మా వాళ్ళు. డ్యాన్సులు వేసేదే కాకుండా ఎంటర్టైన్మెంట్ కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ పక్కా ఉంటుంది. మా మామయ్య అన్నమాట, మా అక్క వాళ్ళు. సో మా వాళ్ళు డీజే పెట్టించారు. ఇప్పుడు అప్పుడంటే మేము మేళాలు అవి పెట్టి డ్యాన్స్ వేసేవాళ్ళం. ఇప్పుడు డీజే అన్నమాట, కొత్త ట్రెండ్. అంటే మనం మారే కొంది ట్రెండ్ కూడా మారుతుంది కదా. సో మా చెల్లి, మా అక్క వాళ్ళందరూ కలుసుకొని దిగుతున్నారన్నమాట. సో వీళ్ళందరూ సముద్రంకి పోయే ముందు మేము ప్రతిసారి సముద్రంకి వెళ్ళినప్పుడు ఎలా చేస్తామంటే ఈవినింగ్ అయిపోయేది, అక్కడ పోయి కబడ్డీ ఆడేసి బొమ్మని ఆ సముద్రంలో పడేసి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయిపోయేది. మిడ్ నైట్ 11 అట్ట అయిపోయేది, చాలా కష్టం అయిపోయేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే మనకి నాలుగో రోజు అయిపోయిన 12 అబో మనకి ఐదో రోజు వస్తుంది కదా, ఐదో రోజు బొమ్మను కదిలిచ్చి ట్రాక్టర్ ఎక్కించి తర్వాత ఉట్టి కొట్టి. సో ఇవాళ ఫస్ట్ టైం నేను పుట్టిన కాడ నుంచి 8:30కి అంతా కంప్లీట్ అయ్యింది అంటే వినాయకుడిని ఊరేగింపు మొత్తము. అసలు ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడు స్టార్ట్ అయితే సముద్రంలో ఎక్సలెంట్గా ఉంటుంది. అదేదో కూడా మీకు చూపిస్తా చూడు. మా చెల్లి వాళ్ళైతే చాలా డ్యాన్స్లు అలా వేశారు వాళ్ళు చూడండి. పాపం వాళ్ళు కాలేజీలకి వెళ్ళే వాళ్ళు, రేపు ఆ కాలేజ్ ఆ కలర్లు కలర్లుగా కనిపిస్తుంది వాళ్ళ మొహం. సో మా వినాయకుడు ఎలా ఉన్నారనేది మీరు చూసి కామెంట్ చేయండి. మాకైతే బాగా నచ్చిండ్రు, కలర్ఫుల్గా ఉంది వినాయకుడు అనేసి. వినాయకుడు కూడా స్పాన్సర్ అన్నమాట. మేము చెప్పాం కదా ఇందాక లేట్ వాళ్ళు తొట్టింపుడు వాళ్ళు అట్లా అనేసి వాళ్ళు తీసిచ్చారనమాట లేట్ వాళ్ళు అనేవాళ్ళు. సో మా నాన్నగారు డీజేకి అమౌంట్ కౌంట్ చేసి ఇచ్చేస్తున్నారనమాట. వీళ్ళందరూ ఆధ్వర్యంలో అంటే వాళ్ళు ఇస్తున్నారు. సో మా అక్క కొడుకు, మా చెల్లేదో కొంచెం రంగేసింది, వాడికి వేరే దగ్గరికి వెళ్తున్నాడు. వాడు మా మీద పిన్ని అని కూడా లేకుండా కొంచెం కూడా జాలి దయ లేకుండా కలర్ వేస్తున్నాడు. సో మా చెల్లి చెప్తుంది, నేనుండేది కేసారంలోనే, నువ్వు పోయేది చామదలకి, నా మీద కలర్ పడిందంటే నీకు మాత్రం బురద పడిపోతుందని. సో మా సిస్టరు చూడు, నేను చామదల నుంచి వచ్చి నన్ను ఫుల్ వీడియో ఇది అంటుంది. వీళ్ళందరూ చూడండి వరద బాధితుల్లా కూర్చున్నారు కదా, పాపం నైట్ నుంచి నిన్నటి నుంచి మేల్కొని మేల్కొని డ్యాన్సులు వేసి ఫుల్ ఎంజాయ్ చేసి ఎలా అయిపోయారు. నేను చెప్తున్న సముద్రంకి వెళ్ళినప్పుడు జాగ్రత్త, ఇప్పుడు చచ్చిపోతే 5 లక్షలు ఇస్తారు, నెక్స్ట్ ఇయర్ కానీ చనిపోతే 10 lakhs ఇస్తారంటే మా సినమ్ముని అయితే నేను నెక్స్ట్ ఇయరే చనిపోతానంటుంది. సో నేను ప్రతి ఒక్కరిని మెమొరబుల్గా ఉండాలని వీడియో తీస్తున్నాను. ఇద్దరు డ్యాన్స్ స్టార్ట్ అయింది. ఎలా అంటే మా తమ్ముడు వైఫ్ కానీ, మా వదిన కానీ, మా అన్న భార్య, మా తమ్ముడు, మా చెల్లి, సో అంతా మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో వచ్చేసి మా కోడళ్ళు కానీ, అక్కలు చెల్లెలు కానీ డ్యాన్స్ చేస్తుంటే మా అమ్మ వాళ్ళు కానీ, మా పెదనాన్న వాళ్ళు కానీ ఫుల్ ఎంకరేజ్ చేస్తారు. దానివల్లే మేము ఇలా డ్యాన్స్ చేస్తాము. ఎందుకంటే బతికినన్ని రోజులు హ్యాపీగా ఉండాలనుకుంటున్నామండి. మనం సంపాదించలేము, మేడలు మిద్దెలు ఏం కట్టించలేము. ఈ కొంచెం చిన్న లైఫ్లోనే మంచిగా బతకాలనుకుంటూ హ్యాపీగా ఉండాలనుకుంటూ మా ఊర్లో అయితే కేశవరం విలేజ్లో అయితే మాత్రం మేము ఇలాగే ఎంజాయ్ చేస్తాం. మాకైతే చాలా సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్ అయితే, మీ పెదనాన్న, బాబాయిలు, మామయ్య వాళ్ళు, వాళ్ళ వైఫ్లను కూడా ఏమంటారు, వాళ్ళ భార్యలను కూడా డ్యాన్స్. సో అందరూ వేస్తారు. నాకు డ్యూటీ టైం అయిపోతుంది, ఎండింగ్లో తీశారు. మా పాప కూడా చూడండి రిబ్బన్ కట్టుకొని అసలుకి ఎలా అంటే అలా వేస్తారు. మా మామూలుగా వేయరు. నేనైతే చాలా మిస్ అయిపోతున్నానని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు డ్యూటీలు సెలవులు ఇవ్వలేదు, అప్పుడు చాలా బాధ వేసేసింది. నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం, కానీ వినాయకుడిని తీసుకెళ్తుంటే చాలా దిగులేస్తుంది నాకైతే. ఎంత దిగులేస్తుందంటే, మీకు దిగులు అనేది గుండెల్లోనూ అట్లా అనిపిస్తుంది అట్లా అంటారు కదా, నాకు దిగులేస్తే పొట్ట దగ్గర మాత్రం భలే దిగులు అనిపిస్తుంది. అప్పుడు ఇంకా బొమ్మను తీసేసిన 2 డేస్ వరకు అంటే అవన్నీ మాట్లాడుకుంటా నవ్వుకుంటా అలా ఉండేవాళ్ళం చిన్నప్పుడైతే. ఇప్పుడు డ్యూటీలు కదా, ఎవరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. కాలేజీకి వెళ్ళే వాళ్ళు కాలేజీకి, ప్లస్ జాబ్లకి వెళ్ళే వాళ్ళు జాబ్స్కి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిపోతారు. చూడండి మా ఫ్యామిలీ అన్నమాట డ్యాన్స్ వేసేది. మాకైతే ఏమనరు, మేమైతే డ్యాన్స్ వేయమనే చెప్తాము. నెక్స్ట్ ఇయర్కి ఉండేది ఎవరో పోయేది ఎవరో ఏమీ తెలియదు. వచ్చేది ఏముంది డూడ్ అట్లా డైలాగ్ వేసినట్టు పుష్ప తగ్గేదేలే అన్నట్టు మేము ఎవరికెవరో తగ్గము. ఎలా ఎంజాయ్ చేయాలంటే అలా చేస్తాం. కానీ నేను ఒక్కదాన్ని ఎంజాయ్మెంట్ మిస్ అయిపోతున్నా. మా పెద్దొదిని డ్యాన్స్ సూపర్గా వస్తుంది, పిల్లలకు కూడా డ్యాన్స్ నేర్పిస్తుంది. మా పెద్దొదిని అనుకుంటే మా తమ్ముడు వైఫ్ కూడా తిను, న్యూ మ్యారీడ్ కపుల్ అన్నమాట. తను కూడా డ్యాన్స్ దుమ్ము దులిపేస్తుంది అన్నమాట.
మేమైతే డ్యాన్స్ వేస్తే మేమే తక్కువ అనుకుంటే మాకు వచ్చిన వదిలిని మాత్రం సూపర్గా డ్యాన్స్ వేస్తారు. కుర్ర పిల్లకాయలు అయితే ఏమి ప్రతి ఒక్కరు చూడు, మా అమ్మ అందరూ అసలుకి ఎట్లా చేస్తున్నారో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఒకటి వచ్చేస్తుంది, అదేంటంటే గ్రూప్ డ్యాన్స్. గర్ల్స్ అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి డ్యాన్స్ చేస్తారు మాస్ సాంగ్కి. సో మా మావయ్య కొడుకు మా చెల్లికి వచ్చి చెప్పిపోతున్నాడు పలానా సాంగ్కి వేస్తామని. వీళ్ళందరూ మా చెల్లి వాళ్ళే అనమాట. మా పిన్ని కూతురు, మా పిన్నిల కూతురులే వీళ్ళందరూ డిగ్రీలు అట్లా చదువుతున్నారు. మా చెల్లి వేస్తుంటే అందరూ వేస్తున్నారు. ఫస్ట్లో భలే సిగ్గుపడేవాళ్ళు. ఎందుకు సిగ్గండి, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సో మా బాబాయ్ కూతుర్లే ఇద్దరు ఉన్నారు. ఈ సాంగ్ చూస్తే అసలుకి మా ఊర్లో రచ్చ రచ్చ అన్నమాట, మామూలు రచ్చ కాదు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే వీళ్ళు ఇలా వేస్తారని కూడా. నేను అది చూడండి అసలుకి మా ఫ్రెండ్స్ వాళ్ళు చూడండి, వాళ్ళంతా బెంగళూరులో జాబ్ చేసేవాళ్ళు కొంతమంది. కేవలం వినాయక చవితి కోసం వచ్చారన్నమాట. వినాయక చవితి కొన్ని ఫెస్టివల్స్లో Vinayaka Chavithi one of the best festival అంటే.
ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులో మందులో ఆయన న్యాయమా?
తర్వాత సంక్రాంతి, శ్రీరామనవమి విలేజ్లో శ్రీరామనవమి చేసుకుంటారు.
ఏమా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా?
వినాయక చవితికి ఉండే కిక్కే వేరబ్బా, అసలుకి మర్చిపోలేము ఆ వినాయక చవితి అనేది.
పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా? ఎందుకంటారు?
నాకైతే చాలా దిగులేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది.
ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అన్నారు. అని దండం పెడతా ఒక మాత్రం అంటారా మాకే?
కానీ సముద్రం కూడా మిస్ అయిపోతున్నా.
అదే
సముద్రంలో ఏంటంటే పోయి కబడ్డీ ఆడతాము. కబడ్డీ ఆడితే అస్సలకి ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. చెప్పాం కదా లేటోళ్ళు చేదోళ్ళు తొట్టింపుడోళ్ళు అని, వాళ్ళ టీములు టీములుగా డివైడ్ అయిపోతారు. అబ్బాయిలు అయితే ఏమి, అమ్మాయిలు అయితే ఏమి, రచ్చ రచ్చగా ఆడతారండి బీచ్లో. అలుపు వచ్చేస్తుంది. పోయేటప్పుడు మేము ఏం చేస్తామంటే ఫుల్ లెమన్ రైస్ చేసుకెళ్ళి దాంట్లో కాంబినేషన్ చట్నీలు అన్నీ తీసుకెళ్తాం. అక్కడ ఎంత ఆడతామో ఫుల్ తినేసి ఆడేసి అప్పుడు వస్తామండి. వచ్చి ఇంటికి ఆ కలర్లో పోవాలంటే తొట్టెలు తొట్టెలు నీళ్ళు అయిపోవాల్సిందే. కుళాయిల కింద, పక్కన వాళ్ళ డ్రమ్ములలో అన్నిటిలో ఎన్ని షాంపులు వేసినా, బట్టల సోపులు వేసినా ఏటికి పోదు ఆ కలరు. ఎందుకంటే రకరకాలు చేసేసి మనల్ని రచ్చ రచ్చ చేస్తారు. ఇంతకంటే రచ్చ ఎప్పుడూ ఉండదు. ఆ ఫేస్లు మొత్తం మారిపోతాయి. మా బాబాయ్ కూడా అసలుకి ఫుల్ ఎంజాయ్ చేస్తాడు మా బాబాయ్ అయితే. మా బాబాయ్ని చూసి నేర్చుకోవాలి. మా బాబాయ్ అయితే అలా చేస్తారు. ఎవరిని డిస్కరేజ్ చేయరు, అందరినీ ఎంజాయ్మెంటే చేస్తారు. ఎవరేమన్నా పట్టించుకోరు. చూడు మా చెల్లెలు వాళ్ళంతా అసలుకి ఎలా చేస్తున్నారు డ్యాన్స్. నాకైతే చాలా మిస్ అయిపోతున్నా, చాలా అంటే చాలా మిస్ అయిపోతున్నా.
చేస్తున్నా చూడగా ఒక్కసారి భూతానికి కోపం వచ్చి, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకలు కూడా.
ఎలా అంటే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఈ వినాయక చవితికి ఆగిపోతాను అని. కానీ ఫస్ట్ టైం ఆగిపోవాల్సి వచ్చింది. Miss you Ganesh.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు,
కానీ జై బోలో గణేష్ మహారాజ్కి జై. మా ఊర్లో లడ్డు పాట కూడా జరుగుద్ది. లడ్డు పాట టయానికి కూడా నేను ఉండట్లేదు, కానీ గ్రూప్ డ్యాన్స్ కోసము ఉన్నాను. ఎండింగ్ టైంలో డ్యూటీకి వెళ్ళే టైంలో డ్యాన్స్ చేస్తున్నా. చూడండి, మగపిల్లలు ఒక పక్క, ఆడపిల్లలు ఒక పక్క. అసలు పక్కనైతే ముసలోళ్ళు అయితే ఏమి, పెద్దోళ్ళు అయితే నిలవట్ల. ఆడోళ్ళు విజిల్లు కొట్టడం మామూలుగా విజిల్లు కొట్టడం లేదు. పల్లెటూరులో, టౌన్లో ఏముంటుందండి, మహా ఉంటే కొంచెము ఒక బజార్ అట్లా ఉంటుంది. పల్లెటూరులో ఉండే ఎంజాయ్మెంట్ ఎక్కడా ఉండదో, రాదు కూడా. మీరు పల్లెటూరుని ఎప్పుడు మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఏమున్నా పల్లెటూరుకి రావడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఫెస్టివల్స్ ఎప్పుడూ రావు. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, కానీ ఇట్లాంటి ఎంజాయ్మెంట్ ఎప్పుడూ దొరకదు. 2 డేస్ అయినా 1 డే అయినా ఉండేసి మీ సొంత ఊర్లో మీరు అట్లా ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోండి, హ్యాపీ. మీ వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. అస్సలు అది చూసుకున్నప్పుడల్లా ఇయర్ ఇయర్కి మనం చేంజ్ అయిపోతుంటాం కదా. మేము కుర్ర పిల్లలప్పుడు ఇలా వేసామా ఇద్దా అని అంటారు. దానికి చాలరా నాయన, ఇంక అంతకంటే ఏం అవసరం లేదు. నాకైతే అంతే. సంపాదన ఏముంది, దేవుడు కరుణిచ్చాడంటే ఏదైనా జరగవచ్చు. ఇలాంటి సంతోషం అనేది ఏది రాదు. కోట్లు పెట్టినా రాదని నా ఫీలింగ్ అన్నమాట. చూడు, మా వాళ్ళు ఇంక డీజేలు పెట్టి సముద్రానికి బయలుదేరుతారు. నేను కానీ ఏదో ఒక టైంలో సముద్రం కాడికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. Please subscribe Mouni Moon channel. మీ ఊర్లో కూడా ఇలాగే చేసుకుంటారు, కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much Mouni Moon channel ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు. మా ఊర్లో వినాయక చవితి లాంటి జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా. నేనుంటే ఒక వేరే లెవెల్ అన్నమాట. కలర్స్ నింపేస్తాను. నాకు డ్యూటీ ఉన్నందువల్ల నేను అసలు చాలా మిస్ అయిపోతున్నా. ఎంత మిస్ అయిపోతున్నా, ఎంత మిస్ అయిపోతున్నా దేవుడా. నేనైతే ట్రక్ ఒక పక్క ఇట్లా కాళ్ళు పెట్టేసుకొని కలర్స్ వచ్చిన వాళ్ళంతా ఆపోజిట్లో కొడుతుంటే మామూలుగా ఉండదు మనకి వరుసలు అట్లా. అంటే నేనైతే మా పిన్ని వాళ్ళు, మా పెదనాన్న అందరికీ పూసేస్తాను. వరుసలే ఉన్నాయి, ఏం లేదు. ఇలా ఉండాలి enjoyment. Please subscribe Mouni Moon channel. Thank you so much. Please support me my channel అన్న ఛానల్. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై బోలో గణేష్.